S S C G D constable సంబంధించినటువంటి ఫిజికల్ డేట్స్ అయితే వచ్చేసాయి. అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ అయితే అయిపోతుంది. సో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటని ప్రొసీజర్ చెప్తాను. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంత తక్కువ టైం ఉంది కదని చెప్పేసి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఈ భయం మనకు ముందు నుంచే ఉండాలి. ఇప్పుడేదో మనం కొత్తగా భయం, మనం ఏదో బాగా ప్రాక్టీస్ చేసినట్టు భయపడకూడదు. ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి అటువంటి భయం అయితే ఉండదు. అటు ఇటు కాకుండా నిన్న మొన్న స్టార్ట్ చేసిన వాళ్ళకి కొద్దిగా భయం అయితే ఉంటుంది అన్నట్టు. ఎప్పటి నుంచో ఉంటుంది అని చెప్తున్నాం కాబట్టి మీరు కూడా అది ఫోకస్ చేస్తే కొంచెం బెటర్గా ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ మాత్రం మన ధైర్యంగా ఉండాలి. మన ధైర్యమే మనము ముందుకు తీసుకెళ్తుంది. మీరు ఆ ధైర్యంతో ప్రాక్టీస్ చేయండి. ఇప్పటి నుంచి డైలీ మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటల ప్రాక్టీస్ చేయండి. మీరు అదొకటి దృష్టిలో పెట్టుకోండి. టైం వేస్ట్ చేయకూడదు. ఈ యొక్క కొన్ని డేసే మనకి చాలా కీలకమైనటువంటి అన్నట్టు. సో మీరు ఎంత మంచిగా ప్రాక్టీస్ చేస్తే అంత చేయండి. మంచి డైట్ తీసుకోండి, హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఇప్పుడు మాత్రం అడ్మిట్ కార్డ్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే ప్రొసీజర్ చెప్తాను. మనకు కొద్దిగా ఎర్రర్ అయితే వస్తుంది. ఆ ఎర్రర్ని కూడా మనం దాటుకొని మనం ఏ విధంగా వెళ్ళాలని చెప్తాను. ఓకేనా? లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. చెక్ చేయండి, లాస్ట్ వరకు చూసుకోండి.
మనందరికీ ఇప్పుడు చాలా తక్కువ టైం ఉంది. అయితే ఫిజికల్ టెస్ట్లో పాస్ అవ్వాలంటే మనందరం ఇప్పటి నుంచే చాలా హార్డ్ వర్క్ చేయాలి. మరి ఇప్పటి నుంచి హార్డ్ వర్క్ అంటే ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉండాలి. ఇప్పుడే స్టార్ట్ చేస్తే మనకి చాలా కష్టమవుతుంది. ఆగస్టు ట్వంటీ నుండి మనకి ఈ యొక్క ఫిజికల్ డేట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు అడ్మిట్ కార్డ్స్ అయితే వస్తున్నాయి. సో అడ్మిట్ కార్డులో ఎవరికెవరికి ఎప్పుడు డేట్ ఉందని చెక్ చేసుకోవాలని అనుకున్న వాళ్ళు, సో ప్రొసీజర్ అనేది నేను స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను, నిదానంగా వినండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అప్లికేషన్ చేసుకున్న అటువంటి నెంబర్ కానీ లేదా రోల్ నెంబర్ కానీ ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కానీ ఉంటే మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే చెక్ చేసుకోవాలనుకుంటున్నారో మీకు సర్వర్ అయితే డౌన్ అవుతుంది కాబట్టి నిదానంగా చెక్ చేసుకోండి. ఈ ప్రాబ్లం అయితే చాలా మందికి వస్తుంది, ఎర్రర్ అనేది చూపిస్తుంది అన్నట్టు. అయినా పర్వాలేదు, నేనైతే ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటే మాత్రం మనోడికి ఒక అయితే ఒక అడ్మిట్ కార్డ్ అయితే వచ్చేసింది అన్నట్టు మన స్టూడెంట్కి. మనకైతే ట్వంటీ సిక్స్కి అయితే వచ్చింది ఉందన్నట్టు. సో మనం అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకుంటే ఫుల్ అడ్రస్ అయితే ఎంత కూడా క్లారిటీ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఇన్స్ట్రక్షన్ కూడా చెప్తాను. అయితే మీకు వచ్చేసి ఒక వన్ అవర్ తర్వాత అయినా కానీ మన యొక్క టెలిగ్రామ్ అనేది ఓపెన్ చేయండి. చేశాక మీకు అక్కడ లింక్ ఉంటుంది, లింక్ పైన క్లిక్ చేయండి. చేశాక మీకు ఈ విధంగా అయితే వస్తుంది అన్నట్టు. సో చూడండి, ఇక్కడ ఆగస్టు ట్వంటీ నుండి సెప్టెంబర్ ట్వెల్త్ డేట్ వరకు మనకి ఈ యొక్క ఫిజికల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తామని చెప్పేసి ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఈసారి కొంచెం అయితే ఆ రూల్స్ అయితే స్ట్రిక్ట్గా ఉండొచ్చు. అంటే స్ట్రిక్ట్గా అంటే కొంచెం పిచ్చి పిచ్చిగా ఉన్నాయని చెప్పుకోవచ్చు ఇప్పుడున్న కండక్ట్ చేసేటువంటి బోర్డు అయితే. సో క్లియర్గా చూడండి, మనకి చాలా ఇబ్బంది అవుతుంది. సో రిజిస్ట్రేషన్ ఐడి కనుక ఇక్కడ ఎంటర్ చేయండి, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. ఇక్కడ మీరు క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకైతే ఆటోమేటిక్గా మీకు అడ్మిట్ కార్డ్ అయితే చూపిస్తుంది. అయితే ఫస్ట్ ఎవరికైతే ఉందో వాళ్ళకి తొందరగా చూపించే ఛాన్స్ అయితే ఉంటుంది అన్నట్టు. అందరికీ వస్తాయి అలా ఏం కాదు. లేదా మీరు రిజిస్ట్రేషన్ లేకపోతే రూల్ నెంబర్ ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన క్యాప్చా ఎంటర్ చేసినా కానీ రెండిట్లలో ఏది ఎంటర్ చేసినా కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. లేదా ఇది కూడా మీకు తెలియకపోతే మీ నేము, ఫాదర్ నేమ్ ఇవన్నీ చేసి సెర్చ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మన దగ్గర అప్లికేషన్ నెంబరు ఇవైతే ఉంటాయి కదా, సో అవి ద్వారా మనం ఎంటర్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. అయితే డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకెళ్ళాలని చెప్పేసి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కాబట్టి ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రతిదీ చూడండి. ఆ లింక్ కూడా నేను లాస్ట్ టైం చెప్పిన వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీరు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ క్లిక్ చేసి చెక్ చేసుకోవచ్చు.
సో ఈ విధంగా డీటెయిల్స్ ఇచ్చేసి సర్చ్ పైన చేయండి, ఆటోమేటిక్గా మీ యొక్క అడ్మిట్ కార్డ్ అయితే వచ్చేస్తుంది అన్నట్టు. ఓకేనా? అండ్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే చాలా మందికి సర్వర్ డౌన్ అవుతుంది. ఈవెన్ నేను కూడా చేసేటప్పుడు నాకు కూడా సర్వర్ డౌన్ ఉంది అండ్ అంత ప్రాపర్గా వర్క్ అవ్వలేదు అన్నట్టు. ఓకేనా? సో చాలా మంది చెక్ చేస్తారు కాబట్టి వీళ్ళు మళ్ళీ తర్వాత న్యూ లింక్ జనరేట్ చేసిన ఆ లింక్ కూడా నేనైతే మీకైతే మళ్ళీ పోస్ట్ అయితే చేస్తాను టెలిగ్రామ్లో ఆర్ వాట్సాప్ ఛానల్లో. ఖచ్చితంగా అక్కడి నుంచి అయితే మీరైతే హండ్రెడ్ పర్సెంట్ మీరు చూసి ఆ లింక్ పైన క్లిక్ చేసి చేసుకోండి. ఒకవేళ లింక్ చేంజ్ అయిపోయినా కానీ నేను మళ్ళీ మీకు పోస్ట్ చేస్తాను. ఓకేనా? సో ఇది అన్నట్టు విషయం. సో ఫర్దర్గా ఇంకా దీని గురించి ఇంకా అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉందాం మనం. ఓకే, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. So thank you friends, thank for watching, all the best and Jai Hind.